Tollywood young tiger junior N T R May ఇరవైవ తేదీతో ముప్పై నాలుగవ వసంతంలోకి అడుగుపెడుతున్నాడు. ముందుగా NTR కు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏ నటుడి కెరీర్లోనైనా హిట్లు ఫ్లాపులు సహజం. అయితే ఫ్లాపుల కారణంగా పడిపోయిన ప్రతిసారి ఉవ్వెత్తున లేస్తూ తన సత్తా చాటుకున్నాడు jr NTR. ప్రస్తుతం NTR బాబీ దర్శకత్వంలో jai lavakusa చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాను NTR సోదరుడు kalyan ram నిర్మిస్తున్నాడు. NTR birthday సందర్భంగా విడుదలైన first look మంచి రెస్పాన్స్ వచ్చింది. NTR పవర్ఫుల్ లుక్స్ చూస్తుంటే సినిమా పెద్ద హిట్ అయ్యేలా ఉందంటున్నారు అభిమానులు. ఇదిలా ఉంటే jr NTR తన పుట్టినరోజు సందర్భంగా ఓ ఆసక్తికరమైన ట్వీట్ చేశాడు. తన భార్య లక్ష్మీ ప్రణతి, కుమారుడు అభయ్ రాములు తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారని, తన తొలి ఎంతో విలువైన birthday wishes of the year అని ట్వీట్లో పేర్కొన్నాడు. ఈ సందర్భంగా అభయ్ను తన భుజాలపై ఎక్కించుకొని ఓ ఫోటోను jr NTR పోస్ట్ చేశాడు. ఈ ఫోటో గురించి కూడా మాట్లాడుతూ, family టైం, అభయ్ ప్రేమతో నా కళ్ళు ఎందుకు మూశాడో నాకు తెలియదు అంటూ మరో ట్వీట్ యంగ్ టైగర్ పోస్ట్ చేశాడు. ఆ తరువాత జూనియర్ బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా ద్వారా ఆయన అభిమానులు NTR కు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఇకపోతే jr NTR సోదరుడు kalyan ram తన తమ్ముడికి విషెస్ చెబుతూ ఒక ఫోటోను పోస్ట్ చేశాడు. వీళ్ల ఇద్దరి మధ్య ఎంత క్లోజ్ ఉందో చెప్పడానికి ఈ ఫోటోయే నిదర్శనం. ఈ బర్త్డేకి NTR ఫుల్ జోష్ మీద ఉన్నాడు. ఆయనకి మరోసారి విషెస్ చెబుతూ NTR కెరీర్ ఇంకా ఊపుగా సాగాలని కోరుకుందాం. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.